అద్భుతాన్ని చూడండి. శివలింగం యొక్క పానపట్టం నేను ఎటు తిరిగితే అటే తిరుగుతుంది అనమాట. చూసారా? ఇప్పుడు ఇటువైపు ఉన్నాను, ఇప్పుడు అటువైపు వెళ్తాను, మళ్ళీ అటువైపు వస్తుంది. దీన్ని త్రీ డి ఆర్ట్ అంటారు. ఇది అరుణాచలంలో గిరివలంలో ఉంటుంది. అలాగే అరుణాచలం టెంపుల్ కాలభైరవుడి గుళ్ళో సీలింగ్లో ఉంటుంది. అక్కడైతే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. నాలుగు వైపులు చూసినా నాలుగు వైపులు పానపట్టం తిరుగుతూ ఉంటుంది. గమనించారా ఈ అద్భుతాన్ని? ఇది పర్స్పెక్టివ్తో గీస్తారనమాట. గీయడం వల్ల మనకి మనం ఎటువైపు వెళ్ళినా కూడా కదిలినట్టు, మన వైపే మారినట్టు ఉంటుంది. మామూలుగా దేవుళ్ళ యొక్క ఫోటో చిత్రాలు కళ్ళు చూసినప్పుడు మనం ఎటువైపు చూసినా కూడా మన వైపే చూస్తున్నట్టు అనిపిస్తుంది కదా, అలాంటి కాన్సెప్టే ఇక్కడ కూడా అనమాట. మీకు నచ్చినట్టయితే అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ.